సినిమా జరుగుతూ ఉండగా ఇంటర్వెల్ అని మోగగానే ప్రభాకర్, జయ పక్కపక్కనే కూర్చుని ఉన్నారు. ప్రభాకర్ బయటికి వచ్చి పాప్కార్న్ తీసుకొద్దామని బయటికి వచ్చాడు. పాప్కార్న్ తీసుకుని లోపలికి వస్తున్న తను వెనకాల ఉన్నటువంటి ఆవిడ్ని చూసి బిత్తరపోయాడు. తన భార్య స్నేహితురాలైనటువంటి ప్రణవిని చూసి ఆశ్చర్యపోయాడు. బాబోయ్, ఇందాకటి నుంచి చూస్తూనే ఉంది, సుమతికి చెప్పేస్తుందేమో ఏంటో అని సినిమా నిబ్బరంగా చూడలేకపోయాడు. నిజానికి ఇది చాలా పాత సినిమా కదా, ఇంత పాత సినిమాకి ఎవరూ రారు కదా అనేసి జయని వెంట పెట్టుకుని ఈ సినిమాకి వచ్చాడు. వచ్చారు పో, నా వెనకాలే నా భార్య స్నేహితురాలు ఎందుకు వచ్చి కూర్చోవాలి, వాళ్ళిద్దరూ చాలా ప్రాణమిత్రులే, వెంటనే ఫోన్ చేసేస్తుందేమో, చెప్తే నా భార్య రియాక్షన్ ఎలా ఉంటుందో పరి పరి విధాల ఆలోచిస్తూ సినిమా తర్వాత మనస్ఫూర్తిగా చూడలేకపోయాడు. ఇందాకడి నుంచి మమ్మల్ని గమనిస్తూనే ఉంది, మేము మాట్లాడుకోవటం, ఒకళ్ళ మీద ఒకళ్ళం పడిపోయి నవ్వుకోవడం ఇవన్నీ కూడా చూసే ఉంటుంది బాబోయ్ అని ఆలోచిస్తూ మనస్ఫూర్తిగా ఆనందంగా సినిమా పూర్తిగా చూడలేకపోయాడు. మధ్యలోనే తలనొప్పిగా ఉందంటూ బయటికి వచ్చేసి జయని వాళ్ళ ఇంటి దగ్గర దించేసి, ప్రణవిని వాళ్ళ ఇంటి దగ్గర దించేసి తను ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళినటువంటి తను భార్య ముఖంలోకి చూశాడు. మామూలుగానే అన్నం వడ్డించింది, మామూలుగానే ఉంది, ఏంటి ఇంకా తన స్నేహితురాలు ఈవిడికి ఫోన్ చేయలేదా అని ఆలోచిస్తూనే ఉన్నాడు. ఇలా ఆలోచిస్తూ నిద్ర పట్టలేదు సరిగ్గా. ఒకరోజు కాదండోయ్, 3 రోజుల పాటు నిద్రపోలేదు. సరే, ఆతృత ఎందుకు ఆపుకోవడం అని నాలుగో రోజు ఉదయము టిఫిన్ తింటూ తింటూ, ఏంటి ఈ మధ్యకాలంలో మీ స్నేహితురాలు ప్రభావతి రావట్లేదా ఏంటి, కనిపించట్లేదు అంటే, ఎందుకు రావట్లేదండి, మొన్న వచ్చి 2 గంటలకు వచ్చింది, నిన్న కూడా వచ్చింది, పైగా ప్రతిరోజు ఫోన్లో మాట్లాడుకుంటూనే ఉంటాం కదా అని చెప్పింది. అవునా, ఈ మధ్య కనిపించట్లేదని అడిగాను అనుకుంటూనే భార్యని నఖశిఖ పర్యంతం గమనించాడు. గమనించుతూనే చెప్పిందా చెప్పలేదా, చెప్పినా తెలియనట్టు యాక్షన్ చేస్తుందా అని ఆలోచిస్తున్నాడు. ఒక 4 రోజుల తర్వాత, ఈ 4 రోజుల మటుకు కొంచెం జాగ్రత్తగా ఉన్నాడు. ప్రభాకర్ ఒక పెద్ద ఆఫీస్లో మేనేజర్గా పనిచేస్తున్నాడు. ఈ ప్రణవి అక్కడే ఆయనకి అసిస్టెంట్గా పనిచేస్తుంది. అప్పుడే డిగ్రీ అయిపోయినటువంటి చిన్నపిల్ల. ప్రభాకర్కి వివాహమైంది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు.
ఆ రోజు స్నేహితురాలైనటువంటి ప్రభావతి వస్తూనే స్నేహితురాల మీద విరుచుకుపడింది. ఏమిటే నువ్వు, నీ భర్త అంత పనిచేస్తే కూడా నువ్వు మాట్లాడకుండా ఉన్నావు, సిగ్గుందా అసలు నీకు? అసలు ఉప్పు కారం తింటున్నావా, నువ్వు ఆడదానివేనా అని మాట్లాడితే ఒక నవ్వు నవ్వి ఊరుకుందే కానీ ఏమీ మాట్లాడలేదు. ఏమిటే ఏమీ మాట్లాడవు అంటే, చెప్తానుండు, నేను అడిగినందువల్ల ఏమన్నా ఉపయోగం ఉందా? ఏదో కట్టుకథ చెప్పి వదిలేస్తాడే కానీ నిజానికి నిజాన్ని ఒప్పుకుంటాడా? పోనీ ఒప్పుకున్నాడే అనుకో, భార్యకి నాకు తెలిసిపోయింది కదా, ఇంకా నాకు చాటుమాటు వ్యవహారం అందుకని పెట్టరేగిపోవచ్చు కదా. దాన్ని తుంచే ప్రయత్నం చేయాలే కానీ మనము కొనసాగించేట్టు చేయకూడదు కదా. ఒకవేళ నేనే కనుక ఈ సంసారాన్ని వదిలేసి వెళ్తే పిల్లల భవిష్యత్ ఏంటి? నేను చదువుకున్నటువంటి డిగ్రీకి ఉద్యోగం ఎక్కడొస్తుంది? పిల్లలందరూ కూడా లగ్జరీగా బ్రతకడానికి అలవాటు పడిపోయారు. కార్లు, డాబు, దర్పం అన్నీ కూడా వాళ్ళ నాన్నగారి సంపాదన వల్ల. వాళ్ళు కూడా నాదే తప్పంటారే కానీ వాళ్ళు వచ్చేటటువంటి జీవితాన్ని స్వాగతించలేరు కదా. పోనీ పిల్లల్ని ఇక్కడ వదిలేసి వెళ్దామా? అలా ఉండలేను కదా. ఇవన్నీ ఆలోచించి ఇంకొక దగ్గర నుంచి నరుక్కొద్దామని ఈ మధ్య ప్రణవి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఊసిని ఇంత పని చేసావా? అవును, ఏదైనా అందకుండా ఉన్నంత వరకే చాలా తీయగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. అదే చేతికి అందేటట్టుగా మనకి దగ్గరలోనే ఉందనుకో, దాని మీద విరక్తి కలుగుతుంది. అందుకని నేను ప్రణవి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నన్ను చూసి అది ఒక్కసారి బిత్తరపోయింది. అరిచేస్తాను, గొడవ చేస్తాను అనుకుందేమో, కానీ నేనేమీ చేయకుండా మౌనంగా ఉండి, అమ్మ నువ్వు కూర్చో, నేను ఏమీ నిన్ను తిట్టడానికి కొట్టడానికో లేకపోతే మా ఆయనతో నువ్వు ఎందుకలా తిరుగుతున్నావో అని అడగడానికి రాలేదు, నా పరిచయం నీకు అక్కర్లేదు అనుకుంటాను కదా. అమ్మ నువ్వు డిగ్రీ చదివి ఇక్కడికి వచ్చావు, ఉద్యోగం మీద ఎన్నో ఆశలతో వచ్చావు, చిన్న వయసులో ఉన్నావు. చిన్న వయసులో ఉన్నటువంటి నీకు ఇలాంటి వ్యవహారం మంచిది కాదు, నీ జీవితానికి అది చాలా చెరుపు చేస్తుంది. ఏదో బాస్ దగ్గర మంచి మార్కులు కొట్టేయడానికి ఇకైకలు పక్కపక్కలు పక్కన కూర్చోటానికి ఇది సరిపోతుందేమో, ఆయన ఒక స్థాయిలో ఉన్నారు కాబట్టి. కానీ జీవితానికి అది గొడ్డలి పెట్టయితుందమ్మా. జీవితం అంటే ఇదే కాదు. నువ్వు ఆయన్ని అడుగు, నువ్వు రెండో పెళ్లి చేసుకోమని చేసుకుంటాడేమో చూడు, సొసైటీలో తనకి చెడ్డ పేరు వస్తుందని పొరపాటున కూడా చేసుకోడు. నలుగురిలో మంచిగా ఉండాలి, నా వాళ్ళల్లో ఇలాంటి వెధవ పని చేశాను అనేటటువంటి మాట వస్తుంది అంటే ఏ మగవాడైనా ఒప్పుకోడమ్మా. నీకు ఒక సోదరిగా చెప్తున్నాను. కాబట్టి నువ్వు ఒక పని చెయ్యి, నువ్వు డైరెక్ట్గా మా ఇంటికే వచ్చేసేయి, మా ఇంట్లోనే ఉండు, నేను నీకు అన్ని రకాలుగా ఏర్పాటు చేస్తాను, దీనికి పులి స్టాప్ పెట్టేద్దాం అనగానే నేను మీ ఇంటికి రావడం ఏంటి అంటూ ఇంకా వణికిపోయింది. అది కాదమ్మా, నీ మీద కోపంతో కాదు చెప్పేది, కాబట్టి నువ్వు ఇలా చేద్దాము అని చెప్పి ఆ అమ్మాయిని ప్రణవిని వాళ్ళ ఇంటికే తీసుకొచ్చింది. ప్రణవిని ఇంట్లో చూసినటువంటి ఆయన ఒక్కసారి బిత్తరపోయాడు. అదేమిటి దీన్ని ఇంటికి తీసుకొచ్చావు? ఎందుకంటే మీకు చాటుమాట వ్యవహారం, దీన్ని ఇంట్లోనే పెడదాము, హాయిగా ఇద్దరు ఉండండి అనగానే ఎక్కడిలోని కోపం ఆయనకి వచ్చింది. కాఫీ తాగుతున్నటువంటి వాడు సాసర విసిరేసి అంతా నీ ఇష్టమే అయిపోయింది, ఏది పడితే అది నీ నిర్ణయానికే వదిలేస్తున్నావు అంటూ కోపంగా పెట్టరేగిపోయాడు. సరే ఎలాగో దాంతో తిరుగుతున్నారు కదా అని అలంకరించి గదిలోకి పంపించగానే ఒక భూతాన్నో ప్రేతాన్నో చూసినట్లు గబగబా బయటికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. ఇదంతా వారం రోజులు చూసేసరికి విసుగొచ్చి ఇక ప్రణవిని ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మని చెప్పి తాను మామూలుగా ఉండటానికి ప్రయత్నం చేయసాగాడు. అంటే ఏదైనా కానీ మగవాడి బుద్ధి ఎలా ఉంటుంది అంటే, ఏదో దొరుకుతుంది కదా, అందంగా ఉంది కదా, లేకపోతే మనకి సహకరిస్తుంది కదా, ఇంకేదో సాధిద్దామనే ఉంటుంది. కానీ అయ్యో కట్టుకున్న భార్యకి పిల్లలకి ఇది ఇబ్బంది ఏమో అని ఆ క్షణం సేపు ఆలోచించడు. కానీ ఎప్పుడైతే పెళ్లి చేసుకోమని వాళ్ళు అడుగుతారో వెంటనే తన యొక్క బాధ్యత గుర్తుకొస్తుంది, తన యొక్క పరువు గుర్తుకొస్తుంది, తన యొక్క కుటుంబం గుర్తుకొస్తుంది, తన యొక్క పిల్లలు గుర్తుకొస్తారు. అప్పుడు అలాంటి వెధవ పనులు చేయటానికి పెట్టరేకపోరు. పురుషుడైనా కానీ గమనించాలి, కట్టుకొని వచ్చినటువంటి దాన్ని వంచటం అన్నది మహాపాపం. నిన్ను నమ్ముకొని వచ్చినటువంటి ఇల్లాలిని నువ్వు కనుక వంచిస్తే ఆ పాపం ఊరికే పోదు. ఇది గ్రహించడానికే పురుష పుంగవులందరికీ కూడా ఈ కథ.